హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
ముందుగా
అందరికీ భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అప్పాలు చేద్దాం బిడ్డ అని అన్నది. అప్పాలు చేయాలంటే సామాను ఉండాలి కదా, సో అందుకని సామాన్ తీసుకొని వద్దామని నేను మా అన్న ఇద్దరం కలిసి అయితే మాకు దగ్గరలో ఉన్న మార్టుకైతే కొత్తగా పడ్డదని అందరు చెప్తుంటే ఎలా ఉందో చూద్దామని ఇద్దరం అయితే వచ్చినాం.
ఇది కొత్తగా
చాలా అంటే చాలా బాగుంది. కేశపట్నంలోని మహామార్ట్ చాలా ఐటమ్స్. సో కొంచెం న్యూ ఓపెనింగ్ కాబట్టి కొంచెం టైం పట్టింది అంతే.
కొత్తగా
కొత్తగా పడ్డది కాబట్టి కొంచెం రష్ ఎక్కువ ఉన్నారు, అందుకని చెప్పి టైం పట్టింది. ఖాళీ టైంలోనైతే మంచిగా ఫ్రీగా వెళ్ళొచ్చు. అయితే అన్ని సామాన్ అయితే ఉన్నాయి. మా మమ్మీ లిస్ట్ రాసిచ్చింది. సో అందుకని అన్ని అయితే తీసుకొని అయితే బుట్టలో వేసుకుంటున్నా. ఇక్కడనైతే చేస్తారు పిండి పప్పులు.
ప్యాకింగ్
సో మా బిల్ అయితే వేస్తారు చూడండి. సామాన్ అయితే తీసుకొని వచ్చి బయటకైతే వచ్చేసినాం. మహామార్ట్ అయితే ఇలా ఉంటది. కేశపట్నంలో ఎవరైనా ఉంటే విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది. సామాన్ తీసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నా.
అన్నం
పొలం దగ్గర నుండి వెళ్దాం, చాలా రోజులు అవుతుంది కదా అంటే మా పొలం దగ్గర నుండి అయితే తీసుకొని వెళ్ళిండు మా అన్న. ఇంటికి వచ్చి సామాన్ అయితే అన్ని సదిరేసి పెట్టిన. పిల్లలు ఉన్నారంటే మనం కంపల్సరీ అప్పాలు చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. మీరు చేసుకున్నారా? ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఆకిలి అయితే చాలా పెద్దగా ఉంటుంది.
సుమా
మా మమ్మీ అయితే మొత్తం ఊడ్చి అలుకు జల్లి పెట్టింది. ముగ్గులేద్దామని నేనే ఇప్పుడు లేచిన. సో ముగ్గులు అయితే స్టార్ట్ లేవకముందు చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ముగ్గు అయితే స్టార్ట్ చేసిన.
పిల్లలు లేవకనా
ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు. మా మమ్మీ అయితే గొబ్బెమ్మలు అయితే వేస్తుంది. మా దగ్గర అన్ని గరికపూస పిండి అన్ని తీసుకొని వచ్చి బొట్లు పెట్టి అయితే చేస్తుంది.
కొత్తగా
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు
పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముగ్గులు అయితే వేసుడు అయిపోయింది చూడండి. ఇక్కడ నుండి అక్కడ దాకా ముగ్గులు అయితే వేసిన.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ముగ్గులు వేసి కలర్స్ అయితే నింపేసిన.
సో నింపిన తర్వాత ఊకుంటామా, ఒక వీడియో తీద్దామని చెప్పి ఫోన్ అయితే పట్టినా. సో ఇక్కడ నుండి అక్కడ దాకా వీడియోలు అయితే స్టార్ట్ చేసిన.
ముగ్గులు
ముగ్గులు నచ్చాయి ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముగ్గులు కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే మా మమ్మీ నీళ్ళు అయితే పెట్టింది స్నానం చేయమని. సో స్నానాలు చేసి పిల్లలకైతే స్నానాలు చేపించాలి. మా మమ్మీ అప్పాలకైతే ప్రిపేర్ చేస్తుంది.
తర్వాతనైతే
పల్లీలు గ్యారెలు అయితే చేస్తాను. గ్యారెలను మడుగులు అయితే చేస్తాను.
మీరేం
మీరేం అప్పాలు చేసుకున్నారు ఫ్రెండ్స్? మా మమ్మ అయితే గ్యారెలను మడుగులు అయితే చేస్తుంది.
Hi friends, happy Sankranti, happy Bhogi, happy Bhogi.
మా పిల్లలు అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి వీడియోనైతే చేసిర్రు. హ్యాపీ భోగి హ్యాపీ సంక్రాంతి అని. మా మమ్మ అయితే గ్యారెలు ఉన్న మడుగుల పిండి అయితే కలిపి పెట్టేసింది. మా అమ్మ అయితే గ్యారెలు అయితే ఒత్తిస్తుంది, నేనైతే కాలుస్తాను.
ఉంది
ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. మా పిల్లలతో అవుతుందా కాదా అని అనుకున్నాం. మొత్తానికైతే కంప్లీట్ అయితే చేసేసినాం ఫ్రెండ్స్. గ్యారెలును మడుగులు అయితే చేసినాం. కట్టెల పొయ్యి మీద కాలుస్తే ఆ కిక్కే వేరప్ప. ఇది నా డైలాగ్ కాదులేండి, ఇక్కడ అలానే ఉంది. గ్యారె కట్టెల పొయ్యి మీద కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
కలు
అప్పాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సంక్రాంతి రోజు అయితే ముగ్గులు అయితే వేసిన చూడండి. ఇదే ఇందులో పెద్ద రోజు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే నెక్స్ట్ డే మార్నింగ్ ముగ్గులు అయితే చూడండి.
ఆ ముగ్గు
అసలు ఎర్లీ మార్నింగ్ లేచిన అనుకోండి నేను పెద్ద ముగ్గునైతే వేసి ఇందులో కలర్స్ నింపడానికే టైం పట్టింది.
లేచి
వేయడం పెద్ద టాస్క్ కాదు, అందులో కలర్స్ నింపడమే పెద్ద టాస్క్ అనుకోండి.
లేండి.
మళ్ళీ ఇక్కడ నుండి అక్కడ దాకా ముగ్గులు వేయాలి కదా మరి అని ఇక్కడ నుండి అక్కడ దాకా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసి కలర్స్ అయితే నింపేసిన.
మా పిల్లలైతే ఒక ఫోటోలు కాదు, ఒక వీడియోలు కాదనుకోండి అస్సలు. నేనే అంటే నాకన్నా తోపులు ఉన్నారనుకోండి. మమ్మీ ఇక్కడ ఒక స్టిల్, మమ్మీ అక్కడ ఒక స్టిల్ అని ఒక కొన్ని ఫొటోస్ అయితే దించిళ్ళు.
మీరు సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మా వీడియోనైతే ఇది. నెక్స్ట్ అయితే అన్నం కూరలు అనుకుని తినడమే కదా. సో ఇక్కడ నుండి అక్కడ దాకా ముగ్గులు కూడా కంప్లీట్ అయిపోయినాయి సంక్రాంతి పండుగ రోజు. మా చెల్లెకి పాప పుట్టింది కాబట్టి ఒక్కదాన్నే కాబట్టి ఇక్కడ నుండి అక్కడ దాకా కొంచెం టైం పట్టింది అనుకోండి. మమ్మీ ఇక నాకు ఓపిక లేదు, నేను వేయలేను అంటే మా మమ్మీ చిన్ననాటి ముగ్గు అయితే వేసింది. చూడండి ఎంత బాగుంది కదా. అప్పటి రోజులే వేరనుకోండి. అందుకే మా మమ్మీని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకో మమ్మీ అని చెప్తే ఆ ముగ్గు అయితే వేసుకొని కలర్స్ అయితే నింపు.
ఉంది.
తర్వాతనైతే మటన్ తెచ్చుకోవాలి కదా, పండుగ అంటేనే ముక్క చుక్క అనుకోండి. అందుకని చెప్పేసి మా దగ్గరనైతే మేకను కోసి మటన్ అయితే పాలు ఇస్తారు. ఊళ్ళల్లో ఎంత బాగా జరుగుతాయో కదా ఫ్రెండ్స్ సంక్రాంతి పండుగ అంటే. సో ఇది మా సంక్రాంతి వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసిన చూడండి. Bye friends.